ఓకే, ఇప్పుడు మనము <clears throat> పునర్ఫు దోషం అంటే తెలుసుకుందాం. పునర్ఫు దోషము అంటే శనిచంద్రుల మధ్య ఏ విధమైన సంబంధం ఏర్పడినా దాన్ని పునర్ఫు దోషం అంటారు. శనిచంద్రుల మధ్యన ఏ సంబంధం ఏర్పడినా దాన్ని పునర్ఫు దోషం అంటారు. ఇప్పుడు మనము ఇంకొక చార్ట్ అనలైజ్ చేస్తున్నాము, వివాహానికి డిలే మ్యారేజెస్. డిలే మ్యారేజెస్లో ఈ చార్ట్లో చూద్దాం ఏం జరుగుతుందో. జనరల్గా నేను వివాహం లేట్ అవ్వడానికి కారణాల్లో శని సిగ్నిఫై చేయటం, 2, 7, 11 భావాలలో సిగ్నిఫికేషన్ బలంగా ఉంటే వివాహం లేట్ అవుతుంది అని చెప్పాను. కారణం ఏంటంటే నేను చూస్తుంది చాలా విషయాల్లో ఏం చూస్తున్నా అంటే, మనము మ్యారేజ్ లేట్ అవుతుంది అని అనుకుంటాం, కానీ విధి తన మీద పెట్టుకోకుండా ఏదో ఒక రూపంలో వాళ్ళ అక్క అడ్డపడుతుందనో, ఆ అమ్మాయి పెద్దమ్మకి ఇష్టం లేదనో, పిన్నమ్మకి ఇష్టం లేదనో, అమ్మాయి ఉద్యోగం చేయాలంటుందనో వస్తున్న మంచి మ్యాచ్ని, అదృష్టాన్ని వాళ్ళు వదులుకుంటారు. మనం అనుకుంటాము వాళ్ళలో వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారు అనుకుంటాం, అది వాళ్ళ తప్పు కాదు. అక్కడ శని ప్రభావం వల్ల శని ఎవరో ఒకరి మీద ఆ వంక పెట్టి ఆ వివాహం మ్యాచ్ వదులుకునేటట్లు చేస్తుంది. ఇది సహజంగా జరుగుతుంది. మనమేమనుకుంటామంటే వాళ్ళ ఇంట్లో పలానా వాళ్ళు ఇష్టపడలేదు, వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు, నాన్నకి ఇష్టం లేదు, పెద్దమ్మకి ఇష్టం లేదు, అమ్మాయి ఉద్యోగం చేయాలనుకుంటుంది, ఇంకొంచెం టైం అడుగుతుంది, ఇట్లా మనం చెప్తూ ఉంటాం. కానీ అవన్నీ ఏంటి అంటే శని కారణం. అందువల్ల ఈ వివాహం ఆటంకం అవుతుంది. అప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే వాళ్ళు యాక్టివ్గా ఉండి రెండు సైడ్ల నుంచి వాళ్ళు ఒక అడుగు ముందుకేసి ఇలా రెండు అడుగులు ముందుకేసి ఆ వివాహాన్ని జయప్రదం అయ్యేటట్టు చూసుకోవాలి. కానీ వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ శని ప్రభావం వల్ల వివాహం లేట్ జరుగుతుంది అన్నమాట. అది వాళ్ళ ఎవరి తప్పు కాదు, మనం అందరము విధికి తల వంచి జీవించాల్సిందే ఎవరైనా కూడా. కాబట్టి నేను ఇక్కడ దీంట్లో చెప్తున్నాను నేను, మీరు తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే మీరు చాలా యాక్టివ్గా ఉండాలి. ఒక మ్యాచ్ వచ్చింది అంటే ఇట్లా వద్దు అంటున్నారంటే అక్కడ శని ప్రభావం. ఇప్పుడు ఇదంతా జ్యోతిష్యం అంటే నమ్మే వాళ్ళకే జ్యోతిష్యం, నమ్మని వాళ్ళకి ఏం లేదు. నమ్మే వాళ్ళకి నమ్మనోడు ముందుకు వెళ్ళిపోతాడు, నమ్మేవాడు చూస్తాడు, చార్ట్స్ చూపించుకుంటాడు, ఎందుకు ఇలా జరుగుతుంది కరెక్ట్గా తెలిసిన వాళ్ళు చెప్తారు. ఒక ఇలా చార్ట్స్ మేము చూస్తుంటాం కాబట్టి వివాహాలు ఎందుకు లేట్ అవుతున్నాయి అనే దాన్ని బట్టి మేము చదువుతుంటాం కాబట్టి దాంట్లో ఈ విషయాలు ఇలా చార్ట్స్లో ఇలా ఉంటుంది. శని వివాహం లేట్ అవటానికి కారకుడు, గురువు వివాహం త్వరగా జరగటానికి కారకుడు, శుక్రుడు వివాహం కారకుడు, ఇట్లా ఉంటాయి గ్రహ ప్రభావాలు. ఓకే, కుజుడు కోపానికి కారకుడు, ఇట్లా ఉంటుంది. ఓకే, సరే ఇప్పుడు ఈ చార్ట్లో చూద్దాం. ఇక్కడ ఏడో భావం సబ్లాడ్. ఏడో భావం సబ్లాడ్ ఎవరు? ఏడో భావానికి సబ్లాడ్ బుధుడు. ఇక్కడ ఇచ్చాడు సబ్ సాబ్ ఆ అంటే సబ్ ఆ అంటే దాని కింద ఏడో భావానికి బుధుడు. ఇప్పుడు ఈ బుధుడు ఏ ఏ భావాలు సిగ్నిఫై చేస్తున్నాడో చూద్దాం. సిగ్నిఫికేటర్ టేబుల్కి వెళ్ళాలి. సిగ్నిఫికేటర్ టేబుల్ చాలా ఇంపార్టెంట్. కేపీ పద్ధతిలో చూడాలి అంటే సిగ్నిఫికేటర్ టేబుల్ बहुत ही इंपॉर्टेंट है। केपी में देखने के लिए कृष्णमूर्ति पद्धति में देखना चाहते हैं तो ఏడో భావం సబ్లాడు బుధుడు 2, 7, 11కి 2ని సిగ్నిఫై చేస్తున్నాడు. బట్ ఇక్కడ 25% లాస్ట్ ఏ అంటే 25%. ఓకే, 2ని సిగ్నిఫై చేస్తున్నాడు, 7ని సిగ్నిఫై చేస్తున్నాడు. ఏదో ఒక భావం, कोई भी एक भाव को सिग्निफाई करता तो शादी एलिजिबिलिटी है। బట్ శని भी है. శని రెండో భావంలో 50% సిగ్నిఫికేషన్ అవుతుంది. కాబట్టి రెండో ఇంకొక విషయం చూడాలి. శని 2ని సిగ్నిఫై చేస్తున్నాడు, ఇంకెక్కడ 7ని ఏమన్నా సిగ్నిఫై చేస్తున్నాడా? లేదు, 11. ఓకే, 2ని సిగ్నిఫై చేస్తున్నాడు. ఓకే, శని 2 సిగ్నిఫై చేస్తున్నాడు అంటే డిలే మ్యారేజ్ అవుతుంది. డిలే అంటే 25 లోపల మ్యారేజ్ కావటం అంటే కష్టం. ఎందుకంటారా, కొన్ని గ్రహాలు ఏమైనా రెట్రోగ్రేడ్ అయ్యే చూడాలి. తర్వాత పోతే ఈ ఏడో భావం సబ్లాడు బుధుడు 2, 7, 11 కాకుండా ఇంకేదన్నా స్థానాలకి other than 2, 7, 11 if he signifies 1, 6, 8, 10, 12, 1 లేదు, 6, 6కి 1, 6కి 8, 10, 12, 12 చేస్తున్నాడు. ఓకే, సో ఇక్కడ 2 స్థానాస్ అంటే 12కి are 5, 5, 7. Okay, so బుధుడు 2 7కి సిగ్నిఫై చేస్తూ అదర్ then 2 7 12కి సిగ్నిఫై అవుతుంది కాబట్టి 9కి కూడా సిగ్నిఫై అవుతుంది. 9కి ఓకే, బట్ 8కి లేదు. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది బుధుడు 2 7కి సిగ్నిఫై అవుతూ అదర్ then 2 7 వేరే స్థానాలకు ఉండకూడదు. అంటే సెవెంత్ సబ్లార్డ్, సెవెంత్ భావ సబ్లార్డ్ 2 7 11కి సిగ్నిఫై చేస్తే మంచిది, వివాహం ఉంటుంది. కానీ 2 7 11 కాకుండా వేరే స్థానాలకి సిగ్నిఫికేషన్లు ఉండకూడదు. వేరే స్థానాలు ఇప్పుడు చూడండి, 1 ఉందా లేదు, 6కు ఉందా లేదు, 8కు ఉందా లేదు, 10కుందా లేదు, బట్ 12కు ఉంది. అట్లా ఉంటే ఏమవుద్ది, ఏదో ఒక స్థానానికి సిగ్నిఫికేషన్ చేస్తే డిలే అవుతుంది. బట్ నెక్స్ట్ వచ్చేసి గ్రహాలు చూద్దాం. గ్రహాలు ఏదైనా రెట్రోగ్రేడ్ అవుతున్నాయా, లేకపోతే ఈ ఏ గ్రహాలు సూర్యుడికి శనితో ఏమన్నా సంబంధం ఉందా? సూర్యుడికి శనితో సంబంధం లేదు. సూర్యుడు ఉంది, ఎందుకంటే సూర్యుడు రాశి అధిపతి. ఓకే, రాశి అధిపతి శని. సూర్యుడికి శనికి సంబంధం ఉంది, ఎందుకంటే శని స్థానం, శని భావంలో, అంటే శని భావము కుంభము మకరం. ఓకే, ఇక్కడ రాశి అధిపతి శని అంటే నక్షత్రాధిపతి రాహు, నక్షత్రాధిపతి రాహువు. ఏ నక్షత్రానికి రాహు అధిపతి? రాహు వచ్చేసి ఆరో నక్షత్రం. ఆరో నక్షత్రం అంటే ఆరో నక్షత్రం ఎక్కడ స్థితి అవుతుంది? ఆరో నక్షత్రం వచ్చేసి ఆరో నక్షత్రం మఖ పుబ్బ ఉత్తర హస్త చైత్ర స్వాతి, హస్త చైత్ర స్వాతి, స్వాతి నక్షత్రం రెండో గ్రూప్ స్టార్స్లో. మొదటి గ్రూప్ ఆఫ్ స్టార్స్లో ఆరుద్ర నక్షత్రం. ఓకే, ఆరుద్ర నక్షత్రం ఎందుకని?
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర. ఆరుద్ర ఆరో నక్షత్రం. అక్కడ స్వాతి, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చైత్ర, స్వాతి ఆరో నక్షత్రం. సో ఇక్కడ మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో, మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్ ఏమొస్తాయి మనకి? మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, శతభిషం నక్షత్రం. ఈ మూడిటికి రాహు అధిపతి. ఓకే, ఈ మూడు శని రాశి. శని రాశి అంటే ఎక్కడ వస్తుంది శని రాశి? మకరమా కుంభమా? మకర కుంభాలు. మకర కుంభాలు ఏ డిగ్రీలు పడతాయి? శతభిషం కుంభంలో వస్తుంది కాబట్టి శతభిషం కుంభం. ఓకే, కుంభంలో సూర్యుడు కుంభంలో స్థితి అయ్యాడు, కుంభంలో స్థితి అయ్యాడు. రాశి నక్షత్రాధిపతి రాహువు, సబ్లాడ్ కేతు. కాబట్టి ఇక్కడ సూర్యుడికి శనికి సంబంధం ఉంది. నేనేం చెప్పాను, సూర్య శనికి సంబంధం లింక్ ఉండకూడదు. సూర్యుడికి శని అంటే రాశ్యాధిపతి కానీ నక్షత్రాధిపతి కానీ సభాధిపతి కానీ. తర్వాత చంద్రుడికి చూడు, చంద్రుడికి శనితో ఏ సంబంధం లేదు, ఒక సూర్యుడికి ఉంది. ఇంకొకటి ఏం గ్రహం శుక్రుడికి ఉండకూడదు, శుక్రుడికి లేదు. శనికి చంద్రుడితో సంబంధం ఉంది. ఎక్కడ? ఎందుకంటే శని రాశి అధిపతి, చంద్రుడు అంటే కర్కాటకంలో ఉన్నాడు. శని కర్కాటకంలో స్థితి అయ్యాడు కాబట్టి శనికి చంద్రుడికి సంబంధం ఇక్కడ ఉంది. ఇట్లా ఉంటే ఏమవుద్దంటే వివాహం లేట్ అవుతుంది. సూర్యుడికి శనితో సంబంధం ఉంది. మనం చార్ట్లోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ఈ రెండు చెప్పాను నేను. కొన్ని పోతే భావాల్లో ఏడో భావం సబ్లాడు బుధుడికి 2, 7, 11తో కాకుండా మిగతా భావాలతో 1, 6, 8, 12 భావాలతో సంబంధం ఉన్నా, లేకపోతే శని 2, 7, 11 స్థానాల్లో స్థితి అయినా ఎక్కడో ఇక్కడ వివాహం లేట్ అవుద్ది. సబ్లాడ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి శని రెండో భావంలో స్థితి అయ్యాడు, అంటే రెండో భావంతో సంబంధం ఉంది, సిగ్నిఫికేషన్ ఉంది. శనికి ఉండకూడదు అలా. ఓకే, 7తో లేదు, 11తో శనికి బంధం సిగ్నిఫికేషన్ లేదు, 2తో ఉంది, అందువల్ల వివాహం లేట్ అవుతుంది. బట్ సబ్లాడ్ బుధుడికి 2, 7తోటి సిగ్నిఫికేషన్ ఉంది, వివాహ యోగ్యత ఉంది. బట్ ఈ శని వల్ల స్లో అంటే వివాహం లేట్ అవుతుంది. ప్లస్ చెప్పినట్టు శనికి సూర్య చంద్ర శుక్రుడితోటి సంబంధాలు ఉండకూడదు. ఇక్కడ నేను చెప్పాను గ్రహాల్లోకి వెళ్తే సూర్యగ్రహము కుంభంలో స్థితి అయింది కాబట్టి సూర్యుడికి చంద్రుడికి, సూర్యుడికి శనికి సంబంధం, సిగ్నిఫికేషన్ సంబంధం ఉంది. పోతే చంద్రగ్రహము శని రాశి అధిపతి చంద్రుడు అంటే కర్కాటకంలో స్థితి అయింది. ఇట్లా ఉండకూడదు. ఓకే, రెండో వచ్చేసి ఇంకా కారణాలు చూడాలి అంటే గ్రహ వాటిలో మనకి శని దృష్టి ఎక్కడుంది, గ్రహాలు ఏదైనా రెట్రోగ్రేడ్ అయ్యాయో చూద్దాం. రెట్రోగ్రేడ్ అంటే వక్రీకరించున్న ఏ గ్రహాలు? శుక్రగ్రహం వక్రించింది అంటే వివాహకారకుడు శుక్రుడు వక్రించున్నాడు. ఓకే, నెక్స్ట్ బుధుడు వక్రించలేడు, గురువు వక్రించలేడు. ఓకే, శుక్రుడు ఒక గ్రహం వక్రించింది అక్క అంటే ఒక్క గ్రహం కూడా వక్రించి ఉండకూడదు. 20 to 25 years మధ్యలో వివాహం జరగాలి అంటే ఏ గ్రహం వక్రీకరించి ఉండకూడదు. పోతే 2, 7, 11 భావాల సబ్లార్డ్ 2, 7, 11 భావాల కాకుండా 1, 6, 8, 10, 12 భావాలను కూడా సిగ్నిఫై చేస్తే శనికి సూర్యచంద్ర శుక్రాలతోటి సంబంధము ఉంటే వివాహము 20-25 మధ్యన కాదు. ఓకే, 20-25 తర్వాత. ఓకే, ఇలాంటి సందర్భాల్లో నేను చెప్పినట్టు తల్లిదండ్రులు మీరు ఈ వివాహం ఆలస్యం అవుతుంది అంటే అది మీ తప్పు కాదు, ఇంట్లో ఎవరో అడ్డుపడతారు, పెద్దమ్మనో పిన్నమ్మనో, అన్నకి ఇష్టం లేదనో, తమ్ముడికి ఇష్టం, నాన్నకి ఇష్టం లేదనో, అక్కకి ఇష్టం లేదనో, అమ్మకి ఇష్టం లేదు, అమ్మాయి ఉద్యోగం చేయాలి, ఇంకొక 3 సంవత్సరాలు వద్దంటుంది. ఇవన్నీ శని వల్ల కారణం. శని వివాహానికి ఆలస్యానికి కారకుడు. అలాంటప్పుడు మీరు వచ్చిన మ్యాచ్ని వదులుకోకుండా మీరు మీ సైడ్ నుంచి ప్రయత్నం స్ట్రాంగ్గా ఉండాలి. ఏ మ్యాచ్కి వెళ్ళినా కూడా మీరు చాలా యాక్టివ్గా ఉండాలి. అబ్బాయి సైడ్ వాళ్ళు ఒక అడుగు ముందుకేస్తే మీరు 2 అడుగులు ముందుకేయాలి, లేదా అమ్మాయి సైడ్ వాళ్ళు 2 అడుగులు ముందుకేస్తే మీరు ఒక అడుగు ముందుకేయాలి. ఈ శని వల్ల మీ వివాహాలు మ్యారేజ్ లేట్ అవుతాయి. ఇది చార్ట్లు చూసి జరుగుతున్నది. నమ్మే వాళ్ళకి ఆ జ్యోతిష్యం, నమ్మకపోతే ఏం లేదు. ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి అని నేను స్టడీ చేస్తున్నప్పుడు ఇవన్నీ కారణాలు నాకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా చార్ట్లు చూస్తూ ఉంటాను కాబట్టి మీరు జాగ్రత్తగా తల్లిదండ్రులు వచ్చిన అవకాశాలను వదులుకోకుండా మంచి నిర్ణయం తీసుకోండి, శుభం జరుగుద్ది. అది విధి నిర్ణయం, ఏదో ఒక రూపంలో విధి తన మీద కాకుండా ఎవరి మీద ఒక నెట్టేస్తూ ఉంటుంది, ఎవరో ఒకరు అడ్డుపడుతూ ఉంటారు కుటుంబంలో. కాబట్టి తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. జై హింద్.